రజకుల సమస్యలే ప్రధాన లక్ష్యంగా నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షులు అన్నవరపు నాగమల్లేశ్వరరావు తిరుపతి టు విజయవాడకు మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా మహాపాదయాత్ర సోమవారం నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్కు చేరుకుంది. ఈ సందర్భంగా పాదయాత్రకి ఆలిండియా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యునైటెడ్ ఫోరం నాయకులు ఘనస్వాగతం పలికి మద్దతు తెలిపారు. ముందుగా నాగమల్లేశ్వరరావును శాలువాలతో సత్కరించారు. అనంతరం నాగమల్లేశ్వరరావుతో పాటు పలువురు వక్తలు మీడియాతో మాట్లాడారు. 75 ఏళ్ల స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ రజకులకి ఏ విధమైన ప్రాధాన్యత లేదని తెలిపారు. రజకులను ఎస్సీలో చేర్చే వరకు మా పోరాటం ఆగదన్నారు.
నాగేశ్వరరావు, నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షుడిని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ రోజున మరి 75 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటికీ రజకులకి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అనేక మంది ముఖ్యమంత్రులను, కేంద్ర మంత్రులు కలవటం, వారికి మా యొక్క విన్నపాలు ఇవ్వటం, వినటం వదిలేస్తూ ఉన్నారు. మరి ఏది కూడా ఫలప్రదంగా లేదు. అందుకోసమే మరి శ్రీవారి పాదాల నుంచి అమ్మవారి సన్నిధి వరకు, తిరుపతి నుంచి విజయవాడ వరకు ఈ పాదయాత్ర చేపట్టి ఉన్నాం. 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తరువాత మరి స్వతంత్రం యొక్క ఫలాలు అందక స్వేచ్ఛ లేక బానిసత్వంలో ఉన్నాం. రాజకీయ ఫలాలు అందక ఈ రోజుకు కూడా 5% ఉన్నటువంటి రజకులు 75 సంవత్సరాల్లో ఒక్కళ్ళు కూడా మరి ఎమ్మెల్యే కాలేదంటే చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఆర్థిక పరంగా ఎటువంటి ఎదుగుదల లేదు. అదేవిధంగా విద్యాపరంగా కనీసం ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఎవరూ కూడా లేనటువంటి పరిస్థితి. వీటన్నిటికీ మా యొక్క వెనకబాటుతనం, దానిని ప్రభుత్వాలు గుర్తించకుండా 18 రాష్ట్రాల్లో ఎస్సీలుగాను మరి 11 రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నాము. దేశమంతా కూడా మోడీ గారి ప్రభుత్వంలో మేము ఒకటే చెప్తా ఉన్నాం, one nation one caste one reservation. అందరం ఒకే దేశంలో ఉండి ఒకే వృత్తి చేస్తున్నప్పుడు ఈ రకరకాల రిజర్వేషన్లు ఎందుకు అని చెప్పేసి మేము నిలదీస్తా ఉన్నాం. దేశ రాజధాని ఢిల్లీలో ఎస్సీలో ఉన్నాం, మరి అటువంటిది అంతకంటే ఉన్నతమైన ప్రమాణాలు ఎక్కడా లేవు. కాబట్టి ఇక్కడ బీసీలుగా ఉంటాం, అక్కడ ఎస్సీలుగా ఉంటాం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలన్నింటినీ నిలదీస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 6 ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, అదేవిధంగా 2 జాతీయ పార్టీలు, వీటన్నిటికీ కూడా మా పాదయాత్ర తర్వాత రజకులు ఎస్సీల్లో చేర్చాలి, 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా మరి ఈ వృత్తి యొక్క చేసుకునే చెరువులు కానీ దోబీఘాట్లలో కానీ ఎక్కువ ఆక్రమణలకు గురవుతున్నాయి కాబట్టి వాటికి స్థానిక రజక వృత్తి నాయకులందరికీ కూడా వాటి మీద శాశ్వత హక్కులు కల్పించాలనేటటువంటి ముఖ్య డిమాండ్లతోటి ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఇటీవలే సెంట్రల్ మినిస్టర్ని కలిసి మరి ఒక 3 ఐపీఎస్ ఆఫీసర్లతోటి ఈ యొక్క సమావేశం చేయటం జరిగింది. ఆ యొక్క నివేదికలన్నీ కూడా ప్రధానమంత్రి గారి టేబుల్ మీద ఉన్నాయి. ఇది ఒక దీనిని ఈ టైంలో కొంచెం ఉధృతం చేసి 11 రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ రజకులందరి చేత కూడా ఢిల్లీ జంతర్ మంతర్లో ఇప్పటికే 2 సార్లు సమావేశాలు పెట్టి ఉన్నాం. త్వరలో మరి అమిత్ షా గారి అపాయింట్మెంటు నెక్స్ట్ మంత్లో మాకు అవుతా ఉంది. అక్కడ కూడా ఆయన దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తున్నాం. స్థానిక ఉన్న నాయకులు కూడా ఏ పార్టీలు అధికారంలోకి వచ్చినా మీ ముందు మేనిఫెస్టోలో రజకులను ఎస్సీలో చేరుస్తాం, రిజల్యూషన్ మేము పాస్ చేసి సెంటర్కు పంపిస్తామని చెప్పని పార్టీలు మేనిఫెస్టోలో పెట్టకపోతే వారి పట్ల రజకులందరూ కూడా వ్యతిరేకంగా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ సంఘీభావానికి వచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నాయకులందరికీ కూడా మా రజకర సంఘం యొక్క కుటుంబ పెద్దల తరపున, అందరి తరపున, రాష్ట్రంలో ఉన్న రజకులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
పాటి మాల్యాద్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ నెల్లూరుకి విచ్చేసినటువంటి అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారికి ఒక ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తరఫున, ప్రజా సంఘాల తరఫున అందరికీ ఘన స్వాగతం పలుకుతున్నాము. ఏదైతే తిరుపతి నుంచి విజయవాడకి అమ్మవారి పాదాల చెంద వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నటువంటి పాదయాత్ర రజకుల్ని ఎస్సీ జాబితాలో కలిపే విధంగా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలవపరిచే విధంగా ఏదైతే మనకి వచ్చే ఎన్నికల్లో 3-4 నెలల ముందే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క పార్టీలు గుర్తించి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చే విధంగాను, అదేవిధంగా ఏదైతే రజకులు వెనకబడి ఉన్నారో వీళ్ళకి రాజ్యాధికారం కంపల్సరీగా రావాలని చెప్పి ఇదే విధంగా మన నెల్లూరు జిల్లాలోనే అన్ని సంఘాలు కలిపి మా నాగమల్లేశ్వరరావు గారికి ఇక్కడికి విచ్చేసినందువరకు బీసీ సంక్షేమ సంఘం తరఫున మా పలమాల శ్రీహరి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అదేవిధంగా అన్ని సంఘాలకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు నాగమల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రజక జాతి అభివృద్ధి కోసం, రజక జాతి రిజర్వేషన్ల కోసం, రజక జాతి రాజ్యాధికారం కోసం ఆయన చేస్తున్న పాదయాత్ర ఒక చారిత్రాత్మకంగా ఈరోజు బీసీలు అందరూ కూడా తెలుసుకోవాలా. ఎందుకంటే దాదాపు 18 రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నటువంటి రజకులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కొన్ని రాష్ట్రాల్లో బీసీలుగానే మిగిలిపోయారు. దానివల్ల వారు రాజ్యాధికారాన్ని కోల్పోవడమే కాకుండా అన్ని రంగాల్లో వాళ్ళు వెనకంజలో ఉన్నారు. అటువంటి ఈరోజు రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పనేసి నాగమల్లేశ్వరరావు చేస్తున్నటువంటి పాదయాత్ర వల్ల ప్రభుత్వాలు, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా ఈరోజు వీళ్ళ డిమాండ్లు ఏదైతే పరిష్కరిస్తే బీసీలు అందరూ కూడా మీ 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 పార్టీలకి మేము కూడా కట్టుబడి ఉంటాం, లేని పక్షంలో మేము వేరే విధంగా ప్రత్యామ్నాయంగా మా సమస్యలు మేమే సాధించుకునే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నటువంటి పాదయాత్ర విజయవంతమయ్యి ప్రభుత్వం కానీ అన్ని పార్టీలు కానీ ఆయన సమస్యలు కానీ వెంటనే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ కూడా ఏకమయ్యి మేము పెద్ద ఎత్తున సమ్మెకి దిగుతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
నా పేరు Dega Ravi Raghavendra, all India SC ST BC minority united forum జాతీయ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు నాగమల్లేశ్వరరావు అన్నగారి పాదయాత్రకి సంఘీభావంగా తిరుపతి నుండి విజయవాడకి రజకుల సమస్యల మీద పనిచేస్తూ రజకుల యొక్క హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి అన్నకి స్వాగతం పలికేదానికి, వారితో కలిసి ముందుకెళ్లేదానికి ఈరోజు మేము all India SC ST BC minority united forum తరఫున రావడం జరిగింది. 18 రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నటువంటి ఈ యొక్క రజకులను ఈ యొక్క మన రాష్ట్రంలో బీసీలుగా ఉంచడం అనేది అది సమంజసం కాదు. పైపెచ్చు ఈ యొక్క కుల వృత్తులతో మగ్గిపోయి మా బ్రతుకులు ఇంకా కూడా మారిన పరిస్థితి అయినా ఈ మారిన పరిస్థితుల్లో మమ్మల్ని ఎస్సీలను కలపనట్లయితే ఖచ్చితంగా మేము ఇంకా మా బిడ్డలు మేమందరం కూడా భవిష్యత్తులో ఇంకా అణిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క ప్రభుత్వాలు గమనించి మా యొక్క డిమాండ్లను పరిష్కరించాలి. లేనట్లయితే మేము గుడ్డలు ఉతకడమే కాదు, అవసరానికి ఓట్ల ద్వారా ఈ యొక్క ప్రభుత్వాలను కూడా ఉతకడం మాకు బాగా చక్కగా తెలుసు. కాబట్టి ప్రభుత్వాలు మా యొక్క డిమాండ్లను ఏదైతే 18 రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నటువంటి మా యొక్క రజకులను మన ఆంధ్రలో కూడా ఎస్సీగా చేర్చి మా యొక్క డిమాండ్లను తీర్చాలని మేము నాగమల్లేశ్వరం తరపున కోరుకుంటూ ఈ యొక్క సంఘం మా పాదయాత్రకి మా all India SC ST BC minority united forum తరపున సంఘీభావం తెలుపుతూ ఉన్నాం.
నమస్కారం. ఈరోజు మా బీసీల ముద్దు బిడ్డ, మా ఏపీబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగమల్లేశ్వరరావు గారు ఈరోజు మన తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి పాద పద్మాల దగ్గర నుంచి విజయవాడ కనకదుర్గమ్మ పాదాల వరకు ఈరోజు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక బీసీ బిడ్డగా ఉన్నారు, కానీ ఈరోజు ఒక రజక కుటుంబానికి సంబంధించి ఆయన బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సంఘాలకు కూడా రావడం జరిగింది. కానీ తన కుల అంటే తన రజక కుల వృత్తికే ఉన్న పేద ప్రజలు ఏ విధంగా బలహీనంగా ఉన్నారు, అన్నిట్లో వెనకబడిపోయి ఉన్నారు. కానీ బీసీలో చేర్చడం వల్ల, బీసీలో చేర్చడం అంటే 56% ఉన్నాం అని చెప్పి మనం గగ్గోలు పెడుతున్నాం. ఆ బీసీలకి న్యాయం చేసినట్లయితే బీసీలు బీసీగా వదిలి ఎస్సీలకి కలపాలని చెప్పి ఎవరు అడగరు. ఎందుకంటే సంక్షేమ పథకాలు మన బిడ్డల దాకా రావట్లేదంటే ఆ బీసీలకు కూడా ఎక్కడ ఏం అందట్లేదు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో రజకులు ఎస్టీలో ఎస్సీలో ఉన్నారు కనుక మమ్మల్ని కూడా ఎస్సీలు కలిపితే కొంతైనా మాకు న్యాయం జరగద్దని వాళ్ళు ఒక తపన ఆవేదనతో ఈరోజు రోడ్డు మీదకి వచ్చి పాదయాత్రలు మొదలుపెట్టి ప్రజలందరినీ కలుపుకొని ఈ విధంగా రావడం మాకు కూడా ఒక రకంగా సంతోషంగా ఉన్నా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే బీసీల బిడ్డలు అందరూ వెనకబడిపోయారు కదా, మరి విద్యపరంగా రాజకీయంగా ఎక్కడ చూసినా వీళ్ళు వెనకబడి ఉన్నారు. మరి ఈ బీసీల్లో మనమే పోట్లాడుకోవడం ఎందుకు, మాకు ఎస్టీ లేకపోతే కొంతైనా న్యాయం జరగద్దని ఈరోజు పాదయాత్ర చేపట్టడం. అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి ముఖ్యమైన నాయకులు, సంఘ నాయకులు, మహిళా నాయకులు అందరూ వచ్చి ఆయనకి మద్దతు ఇవ్వడం చాలా సంతోషకరం. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం తెచ్చిన అంబేద్కర్ని ఈరోజు స్మరించుకుంటూ మేమందరం ఇక్కడ ఆయనకు వచ్చి ఫుల్ మద్దతు తెలుపుతున్నాము. వారి కోరికల్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆమోదించి వాళ్ళు ఎస్టీలు కలపాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.